నంద్యాల జిల్లా banaganapalle మండలం పలుకూరు గ్రామంలో బైబిల్ మిషన్ చర్చి నందు జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో విద్యార్థులకు చెట్టు యొక్క విశిష్టతపై అవగాహన కల్పించారు. అనంతరం కరపత్రం విడుదల చేశారు. బ్రహ్మానందచారి మాట్లాడుతూ.
సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి. ఈ మధ్యకాలంలో ఎండలు చాలా ఎక్కువైనాయి. ఇవెల్లా మీరు కూడా పరిస్థితి చూసి ఉంటారు. దాదాపు నలభై ఐదు నలభై ఆరు శాతం ఎండలు ఉన్నాయి. ఈ ఎండలు ఎందువల్ల ఉంటున్నాయంటే చెట్లు నశించడం వల్లనే వస్తున్నాయి. రేపొద్దున భవిష్యత్తులో యాభై ఐదు కావచ్చు, అరవై శాతం అయితే మనం బ్రతకడం కూడా చాలా కష్టం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంటికి ఒక చెట్టు అనే నినాదంతో మీ ఖాళీ ప్రదేశాల్లో కానీ మీ ఇంటి దగ్గర కానీ చెట్టును మనం వేసుకుంటే మనిషి పుట్టిన నుంచి చనిపోయే వరకు కూడా చెట్టు మనకు అనేక రకాలైన సేవలు అందిస్తుంది అని చెప్పి మీ బ్రహ్మానందచారి మీకు తెలుపుతున్నాడు. ఎందుకనంటే మన చెడు గాలిని పీల్చడమే కాకుండా మనకు మంచి గాలిని ఇవ్వడమే కాకుండా కూరగాయలు, పండ్లు, మనకు పొయ్యిలోకి కట్టెలు, అనేక రకాలుగా ఉపయోగాలు అందిస్తున్న చెట్లు ఈరోజు అంతరించిపోవడం చాలా ప్రమాదకరం. కాబట్టి మనం భవిష్యత్తులో మనము మన పిల్లలము అందరం బ్రతకాలని అంటే ప్రతి ఒక్కరు కూడా చెట్టును నాటి చెట్టును సంరక్షించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అలాగే పర్యావరణ పరిరక్షణకు మనం అందరం కూడా కృషి చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ప్లాస్టిక్ను ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గియాల్సిన అవసరం ఉన్నది. అలాగే ఈ విషయం తెలిసిన మీరు మీరు ప్రతి ఒక్కరు కూడా చెట్లు నాటుతారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం అందించిన బైబిల్ మిషన్ ఫాదర్ రాజు గారికి, ఇక్కడ ఉన్న క్రైస్తవ సోదరుల భక్తులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్న మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞత వందనాలతో.
చిన్న ప్రార్థన.